So railways next week క్లోజా?
Twentieth June July sir, most probably.
Including painting.
R and B నుంచి ఎవరు లేరు ఇప్పుడు. నారాయణ ఏ ఉన్నారా?
ఉన్నారు. ఈయన ఆర్అండ్బి గారు.
డి డి గారు ఆ కాంట్రాక్టర్తో రైటింగ్లో తీసుకోండి, షెడ్యూల్ వేసి మీరు సంతకాలు తీసుకోండి, రైటింగ్లో తీసుకోండి.
మంచి
నాకు ఎప్పుడు పంపుతారు?
ఆయన పంపండి.
త్రీ స్పాన్స్ అంటే కాలమ్స్ అయిపోయినాయి కదా, సైమంటేనియస్గా కొట్టొచ్చు కదా షట్టరింగ్ అంతా.
కాలమ్స్ అయిపోయినాయి సార్, ఓన్లీ స్లాబ్
స్టార్ట్ కూడా చేయలేదు షట్టరింగ్.
ఇది అయిపోయింది. దీని పక్కన అది స్టార్ట్ చేసేస్తారు సార్.
మరి ఎందుకు సైమంటేనియస్ చేసుకోవచ్చు కదా, ఇది వేసినాక అది ఎందుకు అండి?
లేదు లేదు,
రెండు మూడు సెట్లు పెట్టుకొని ఫటాఫట్ కొట్టండి.
ఉన్నాయి ఉన్నాయి సార్, తీసుకుంటారు.
మరి కిందికి పెట్టరు జరా, ఓకేనా? ఈ రెండు ఆర్మూర్కి సంబంధించి అడవి మామిడిపల్లి, ఊరు మామిడిపల్లి ఫ్లైఓవర్లు పనులు మళ్ళీ వేగవంతం అయినాయి. ప్రత్యేకంగా అడవి మామిడిపల్లి ఏదైతే ఫండ్ డైవర్షన్ అన్నారో దానికి అరేంజ్మెంట్స్ జరుగుతున్నట్టున్నాయి, పని వేగంగా జరుగుతూ ఉంది. ఇక ఊరు మామిడిపల్లిది ఇంకొక సిక్స్ వీక్స్ టైం ఇచ్చినాం. ఇప్పుడు మ్యాక్సిమం టూ టూ మంత్స్లో ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఊరు మామిడిపల్లిది ఒక వన్ సైడ్ ప్లాన్ చేసినాము, వన్ వే. దాని తర్వాత రెండో సెకండ్ సైడ్ కూడా చేస్తాం త్వరలో. ఈ ఇయర్ ఎండింగ్ కల్లా అది కూడా అందుబాటులోకి వస్తుందని ఆశిస్తా ఉన్నాం.
అడవి మామిడిపల్లి పనులు ఎంతవరకు?
అదే అడవి మామిడిపల్లిదే ఇయర్ ఎండింగ్ కల్లా, ఇది మీకు ఆగస్ట్ కల్లా ఊరు మామిడిపల్లిది ప్రజలకు అందుబాటులో ఉంటుంది.
సార్
నిధులు పక్కదారి పట్టిన దాని విషయం మీద.
అది అరేంజ్మెంట్ చేసినారని కాంట్రాక్టర్ కూడా ఒప్పుకున్నారు, ఆఫీసర్లు కూడా ఒప్పుకున్నారు, కాంట్రాక్టర్ కూడా వర్క్ మొదలుపెట్టిండు. ఏది మన ఊరు మామిడిపల్లి.
సార్ సింగరేణి టెండర్స్ నడుస్తున్నాయి కదా, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా
నేను నా కాన్స్టిట్యున్సీలో రివ్యూ చేసిన ఇదే చూపెట్టరు మీరు, వేరే చూపెట్టకూడదు. ఏం కాదు, ఇప్పుడు పింక్ ఖతం అయిపోయింది కదా.
You type
ఏ బాలు
బాబాయ్.
ఇధర్.
వచ్చినావా? జై శ్రీరామ్. మీడియా thank you. చాలు మాట్లాడు. Thank you, thank you. చెప్పండి, ఇదేనా బ్రిడ్జా?
ఇది బ్రిడ్జ్ అభివృద్ధి అంటే
ఇవాళ మూడు రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు సందర్శించడం జరిగింది సైట్లు. Madhav Nagar railway over bridge మధ్యలో ఎయిట్ మంత్స్ పేమెంట్స్ పెండింగ్లో పడ్డాయి. అందులో రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పడటం, రెండు ఎలక్షన్ కోడ్లు ఉండటం వల్ల పేమెంట్ స్లో అయిపోయి వర్క్ స్లో అయింది. మళ్ళీ ఇప్పుడు ఈ పేమెంట్ స్లో అంటే స్టేట్ గవర్నమెంటే, సెంట్రల్ గవర్నమెంట్ కాదు. సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఎప్పుడు ఫాస్ట్గానే ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ వర్క్ స్పీడు అందుకున్నది. మూడు రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు కూడా అడవి మామిడిపల్లి అయితే బాగా టెన్షన్ ఉండనో ఫండ్ డైవర్షన్ టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందో అది కూడా ఫండ్ వస్తున్నట్టు కాంట్రాక్టర్ ఒప్పుకున్నారు ఇవాళ. కాబట్టి అది ఫస్ట్ చాలా వెనకబడి ఉన్నది కాబట్టి అడవి మామిడిపల్లిది వన్ వే తొందరగా చేయమని చెప్పడం జరిగింది. తర్వాత సెకండ్ సైడ్ కూడా కంప్లీట్ చేస్తారు. మీన్ వైల్ ఇక్కడ ఇక్కడ ఇది ఊరు మామిడిపల్లిది సిక్స్ వీక్స్ టైం ఇచ్చినాము. మా అంటే మనకి ఆగస్ట్ ఆగస్టులో ప్రజలకు అందుబాటులోకి ఈ బ్రిడ్జ్ కూడా వస్తుంది. మాధవ్ నగర్ది ఇయర్ ఎండ్ కల్లా ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు టార్గెట్ చేస్తున్నాం.
సార్, అట్లా అట్లా అట్లనే ఆర్మూర్ నుంచి ఇప్పుడు ఆదిలాబాద్ ఇంతకుముందు అన్నారు కదా, మరి అది కూడా లైన్ సర్వే అయిపోయిందని చెప్పారు, ఎప్పుడు స్టార్ట్?
రాష్ట్ర ప్రభుత్వం అనేక సంవత్సరాల నుంచి ఆ ప్రాజెక్టు జేవీగా సంతకం పెట్టడం కానీ ఒప్పుకోలేదు కేసీఆర్ ఉన్నంతకాలం. దాని తర్వాత అందుకని మా ప్రెషర్ అంతా పెట్టడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ టోటల్గా హండ్రెడ్ పర్సెంట్ ఫండ్తో వాళ్ళే చేయడం జరిగింది.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.